దేవుని పరిశుద్ధ గ్రంథము నుండి సామెతల గ్రంథము 24వ అధ్యాయము 13వ వచనంలో మనం చూసినట్లయితే అక్కడ చక్కటి మాట వ్రాయబడి ఉంది. ఎవరిని గూర్చి వ్రాయబడి ఉంది, ఏమిటి అని మనము కొన్ని మాటలను జ్ఞాపకం చేసుకుందాం. ఒకసారి చదవండి. నా కుమారుడా, తేనె త్రాగుము, అది రుచిగలది కదా, తేనె పట్టు తినుము, అది నీ నాలుకకు తీపియే కదా,
తేనె త్రాగుము, అది రుచిగలది కదా, తేనె పట్టు తినుము, అది నీ నాలుకకు తీపే కదా,
నీ ఆత్మకు
నీ ఆత్మకు
జ్ఞానం అట్టిదని తెలుసుకొనుము.
జ్ఞానమట్టిదని తెలుసుకొనుము.
ఏం తెలుసుకోవాలట విశ్వాసులమైనటువంటి మనము? జ్ఞానము ఎటువంటిదట?
తేనె వంటిది.
తేనె వంటిదట. ఎవరికి అంటే విశ్వాసులకే. ఎవరి కొరకు వాక్యాలను మాట్లాడుచున్నాడు దేవుడు? ఎవరి కొరకండి? బయటి వారు వచ్చి ఇక్కడ వినరు కదా. ఎవరి కొరకు మాట్లాడుతున్నాడు అంటే విశ్వాసులమైనటువంటి మనము తెలుసుకోవాలి. ఏం తెలుసుకోవాలి అంటే ఆయన జ్ఞానమును గురించి తెలుసుకోవాలి. ఎటువంటి జ్ఞానమట? ఎవరికి? నీకు కాదు, నీ శరీరానికి కాదు, నీ ఆత్మకు అని మాట్లాడుచున్నాడు ఇక్కడ. మనకిప్పుడు బలహీనము, ఏమి బలహీనం అంటే శరీరము బలహీనము, కానీ ఆత్మ బలమైనది. నీ ఆత్మలో బలము చేకూర్చబడాలి అంటే ఏం చేయాలండి? జ్ఞానము ఉండాలి. ఏ జ్ఞానము? లోక సంబంధమైన జ్ఞానము కాదు, కానీ ఆత్మ సంబంధమైన జ్ఞానము మనకి కావాలి. అది ఎక్కడ దొరుకుతుంది అంటే దేవుని పరిశుద్ధ గ్రంథంలో దొరుకుతుంది. అదే రాయించి పెట్టాడండి. ఈరోజు మనం చదువుకున్నటువంటి వచనమే మనం తీసుకున్నాము. అయితే ఆ జ్ఞానం ఉన్నవాడు ఎవడట? 16వ వచనంలో చదవండి.
నీతిమంతుడు.
నీతిమంతుడు. ఒక్క నిమిషం అమ్మా, ఎవడండి? నీతిమంతుడుకు ఆ జ్ఞానం ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్క సమస్య నుండి తప్పించుకోగలుగుతాడు. ఎందుకు అంటే దేవుడు సహాయంగా ఉంటాడు. ఎవరికి సహాయకుడై ఉంటాడు? నీతిమంతులకు మాత్రమే సహాయకుడై ఉంటాడు. 20వ వచనాన్ని ఒక్కసారి చదవండి.
దుర్జనునికి ముందుగతి లేదు, భక్తిహీనుల దీపము ఆరిపోవును.
దుర్జనునికి ముందుగతి లేదు, భక్తిహీన దీపము ఆరిపోవును. మరి నీతిమంతుని దీపము వెలిగించబడుతుంది, వర్ధిల్లింపబడుతుంది. ఎందుకంటే నీతిమంతుడి దగ్గర ఏముంది? తేనె, జుంటె తేనె దారల కన్నా మధురమైనటువంటి వాక్యం ఉంది. వాని ఆత్మకు సంబంధించినటువంటి వాక్యము వానిలో ఉంది. మరి ఏమవుడు? ఏమవుడు అంటే కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనం నుండి కొన్ని వచనాలు చదవండి.
దుష్టుల
దుష్టుల ఆలోచనల చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకుల కూర్చుండి చోట కూర్చుండక, దేవారాత్రములు
పాపుల మార్గం నిలవక, వాసు కూర్చుండక, దాన్ని
దేన్ని? ధర్మశాస్త్రములు అంటే దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని ఎవరు ధ్యానిస్తారు అంటే నీతిమంతులు ధ్యానిస్తారు. అవును కదండి? మరి నీతిమంతుడు భక్తిహీనులు కూర్చుండి చోట కూర్చుంటాడా? కూర్చుండడు. చెడు సహవాసం చేసేవారితో ఉంటాడా? ఉండడు. మనము ఈ లోకము పాపముతో నిండి ఉన్న లోకములో ఉన్నాము, కానీ ఈ సమయానికి ఎక్కడికి వచ్చాము? పరిశుద్ధమైనటువంటి స్థలములో కూర్చున్నాము. ఏం వింటున్నాము? మనము సీరియల్ చూస్తున్నామా? ఈ సమయంలో సీరియల్ చూస్తున్నామా? టీవీ చూస్తున్నామా? చెడు మాటలు వింటున్నామా? లేదు. దేవుని సంబంధమైన ఆత్మ బలమైనటువంటి, ఆత్మకు దీపమైనటువంటి ఆయన మాటలను వింటున్నాం. అవునా కదా? ఇది మనకేంటి అంటే ఇది దీని ద్వారా మనకి ఏమి లభిస్తుందంటే ఆత్మకు జ్ఞానము కలుగుతుంది. ఆత్మకు జ్ఞానం ఉంటే నీవు ఎటువంటి వాడవట? నీతిమంతుడవట. నీతిమంతుడు ఏం చేయబడతాడట? ఎన్ని మార్లు పడిపోయినా తిరిగి లేస్తాడు. ఎందుకంటే ఆయనకి ఆత్మబలం ఉంది. భయపడ్డు, బెదరడు, చెదిరిపోడు, భయపడిపోడు, బెదరడు. ఎందుకంటే దేవుడు నాకు సహాయకుడిగా ఉన్నాడు. దేవుడు నా వెనక ఉండి నన్ను నడిపిస్తాడు. నాకు కష్టం వచ్చినా, శోధన వచ్చినా, ఇబ్బంది వచ్చినా, బాధ వచ్చినా, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా మనం ఏమవుతాము? నీతి మంతులుగా మనం ఉంటే లేవనెత్తబడతాము, బెదరము. దావీదుకి ఎన్నో కష్టాలండి, బెదిరిపోయాడా? భయపడలేదు. దావీదుకు వచ్చినటువంటి కష్టాలను బట్టి దావీదు ఎప్పుడూ కూడా భయపడలేదు. ఏమన్నాడు? ప్రభువా, నేను ఏం చేయాలి? నీతిమంతుడికి కష్టం వచ్చినప్పుడు దేవుణ్ణి ప్రశ్నిస్తాడు. మన భక్తుడైనటువంటి హిజ్కియాకు కష్టం వచ్చింది, మరణకరమైన రోగం కలిగింది. ఏం చేశాడు ఆయన? అదే భక్తిహీనుడైతే ఏం చేస్తాడు? పరుగు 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 పరుగు, ఆ డాక్టర్ దగ్గరికి, ఈ డాక్టర్ దగ్గరికి, ఈ డాక్టర్ దగ్గరికి, ఆ డాక్టర్ దగ్గరికి తిరుగుతాడు. డాక్టర్ దగ్గరికి వెళ్ళొద్దని నేను అంటలేదు, డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. అయితే మొదటి ప్రాధాన్యత ఎవరికి ఇవ్వాలి? వినిన వెంటనే ఆయన స్థలాన్ని చూడలేదు, అవునా కదండి? ఆయన పెద్ద సేవకులను చూడలేదు.
మనకి బలహీనత కలిగినప్పుడు, ఇబ్బంది కలిగినప్పుడు, శోధన కలిగినప్పుడు వెంటనే తెలిసిన వారందరికీ ఫోన్లు చేసి, అయ్యా నేను ఇబ్బందుల్లో ఉన్నాను, నా కొరకు నా కుటుంబం కొరకు ప్రార్థన చేయండి అని మనం బ్రతిమాలుకుంటాం, అడుగుచూ ఉంటాం. అయితే హిజ్కియా అలా చేయలేదు. హిజ్కియాతో ఒక ప్రవక్త వచ్చి అన్నాడు, హిజ్కియా నీవు చనిపోతావయ్యా అని చెప్పినప్పుడు ఆయన, అయ్యా దీనికి సొల్యూషన్ చెప్పండి, నేను ఎలా బాగుపరచబడతాను అని అడిగాడా? చెప్పినటువంటి ఆయన్ని అడగలేదు. మొట్టమొదటిగా దేవుని యొద్దకు వెళ్ళాడు. ఆయనకు ఆత్మ బలము ఉంది. ఎందుకుంది అంటే, ప్రభువా నేను ఎట్టి జీవితము జీవించానో నీకు తెలీదా? నీతిమంతుడు అదే ధైర్యంగా మాట్లాడతాడు. ఎందుకు ఇక్కడ ఈ వచనాలు రాయించి పెట్టాడు అంటే మనకి ధైర్యం కోసం. నీతిమంతుడుగా నీవు ఉంటే, నీతిమంతుడుగా నేనుంటే, నీతిమంతులుగా మనముంటే 7 మారులు పడిపోయినను లేవనెత్తబడతాము. ఎందుకంటే మన వెనక ఉన్నది సర్వశక్తిమంతుడైన దేవుడు. హిజ్కియా లేవనెత్తబడ్డా లేదా? హిజ్కియా పడిపోయినా, ఆయనకు మరణకరమైన రోగం వచ్చినా తిరిగి లేవనెత్తబడ్డా లేదా? గల కారణం ఏమిటంటే ఒకే ఒక్కటి, జ్ఞానము, బలము. జ్ఞానము మనిషికి బలమండి. ఏ జ్ఞానము? లోక సంబంధమైన జ్ఞానము కాదు. లోక సంబంధమైన జ్ఞానము లోకములోనే పనికొస్తుంది. ఆత్మ సంబంధమైన జ్ఞానము ఆత్మకు బలమును చేకూరుస్తుంది. మరి మొన్న మధ్య ఉదాహరణ చెప్పాలంటే, ఉదాహరణలు చెప్పకుండా వాక్యాన్ని ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా బోధించలేదు. అయితే ఉదాహరణకు మొన్న మధ్య కరోనా అనేటువంటి వ్యాధి వచ్చింది, బహుభయంకరమైనది. బహుభయంకరమైన ఆ వ్యాధి వచ్చినప్పుడు అనేక మంది చనిపోయారు. అందులో కరోనా ఉండి చనిపోయిన వారు కొంతమంది అయితే, అయ్యో కరోనా వచ్చేసిందా, నాకు కూడా వచ్చేసిందేమో, ఏమో ఏంటండి నాకు కూడా వచ్చేసింది ఏమో అని అనుకుని భయపడి చనిపోయిన వారు ఎక్కువ మంది కనిపిస్తున్నారు. గల కారణం ఏంటి అంటే ఆత్మలో బలము లేదు. ఆత్మలో బలము లేనప్పుడు మనకేం కలుగుతుందంటే భయము కలుగుతుంది.
ఎందుకు భయం కలుగుతుంది అంటే, ఆత్మలో బలమున్నవాడు ఏం చేస్తాడు? వెంటనే దేవుణ్ణి ప్రార్థిస్తాడు. అవునా కాదు? ఆత్మబలం ఉన్నవాడు దేవుణ్ణి అడుగుతాడు. ఏమని అడుగుతాడు? ప్రభువా, నేను నీ పక్షముగా ఎన్ని కార్యాలు చేశానో అడుగుతాడు. అడగడండి? అడిగాడు. హిజ్కియా అడిగాడు కదా, నాలో దోషమేంటి ప్రభువా, నేనేం పాపం చేశాను, నన్ను ఎందుకు ఇంత తొందరగా తీసుకెళ్ళిపోతున్నావు? నీ దాసుడు వచ్చాడు, నీ దైవజనుడు వచ్చాడు, నా కొరకు ఆయన చెప్పాడు, నేను చనిపోతానని చెప్పాడు, ఇల్లు చక్కబెట్టుకోమని చెప్పాడు అని ప్రభువుని అడిగాడా లేదా? అంటే ఏముండాలి? మనము నీతిమంతులుగా నడుచుకోవాలి. నీతిమంతులుగా నడుచుకోవాలంటే నీతి కార్యాలు చేయాలి. అప్పుడు నీవు ఎన్ని మార్లు పడిపోయినా లేవనెత్తాడు. నీతిమంతుడు అంటే ఎలా ఉండాలట? ఆ కింద వచనాల్లో ఏం రాశాడు? ఆ దుష్టులను చూసి చదవండి ఒక్కసారి. ఆ సామెతల గ్రంథము ఆ 16 నుంచి కిందకి చదివేయండి.
నీతిమంతుడు ఏడు మార్లు పడినను తిరిగి లేచును.
నీతిమంతుడు 7 మారులు పడినను తిరిగి లేచును.
ఆపత్కాలమునందు
ఆపత్కాలమునందు భక్తిహీనులు ఏమవుతారట?
భక్తిహీనులు కూలుదురు.
కూలుదురు.
నీ శత్రువు పడినప్పుడు.
ఇది ఈ విషయాన్ని మనము జ్ఞాపకము చేసుకోవాలి. ఎప్పుడు నీవు నీతిమంతుడిగా తీర్చబడతావు, ఎప్పుడు నీవు జ్ఞానవంతుడిగా తీర్చబడతావు అని మనం ఆలోచన చేసినట్లయితే, మన శత్రువు పడినప్పుడు అబ్బా భలే జరిగిందిరా, నా దేవుడున్నాడు, నా దేవుడున్నాడు, వాడిని పడద్రోశాడు అంటారా లేదా? ఇది మన మనసులో నుంచి వచ్చినటువంటి మాట. నిజమే చెప్తున్నానండి, నేను మీ వంటి వాడిని, మనందరం ఒకటే. మన విరోధికి ఏదైనా జరిగినప్పుడు మనం ఏమనుకుంటాము అంటే, మంచిగా జరిగింది, నా దేవుడు విడిచిపెడతాడా అలా అనుకుంటే నీవు నీతిమంతుడివి ఎలా అవుతావు? అలా అనుకుంటే నీవు నీతిమంతురాలుగా ఎలా అవుతావు? ఎందుకంటే మనము నీతిమంతులము, మన క్రియలు నీతిగా ఉండాలి అంటే మనం ఏం చేయాలట? అక్కడే రాసాడండి, దేవుడు మనల్ని అసహించుకుని వాడిని ప్రేమించి ఆ వాడి మీద ఉన్నటువంటి కోపము చల్లారిపోతుందట. ఏమవుతుందండి? చల్లారిపోతుందట. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి, ఆలోచన చేయండి. అవునా కాదా? అవునా కాదా? మరి ఏం చేయాలట? మరి ఏం చేయాలట? విశ్వాసులమైనటువంటి మనము మరి ఏం చేయాలి? ఎందుకంటే ఒకటి, మనము జ్ఞానము కలిగి ఉండాలి. హిజ్కియాను చూసాము, ఆయన దేవునికి ప్రార్థించాడు, 15 సంవత్సరాలు ఆయుష్ను పెంచుకున్నాడు. గల కారణం ఏంటి? అయ్యా నేను నీతిగా బ్రతికానయ్యా, నీ కార్యాలు చేశానయ్యా అని చెప్తున్నాడు కదండి. ప్రభువునే అడుగుచున్నాడు.
అబ్రహాం అంటాడు, ప్రభువా, ధూళినైనటువంటి నేను నిన్ను ప్రశ్నించుట తెగించి ఉన్నాను. ఎందుకని? నీతిమంతుడిగా ఉన్నాడండి అబ్రహాము. అబ్రహాము ఆ యొక్క గండ గ్రంథము 18వ అధ్యాయము మొదటి నుంచి మనం చదువుకుంటూ చదువుకుంటూ వస్తే, సొదొమ గొమొర్రాలను ఆయన నాశనం చేయడానికి వచ్చినప్పుడు అబ్రహాంతో మాట్లాడాడు ముఖాముఖిగా. ముఖాముఖిగా మాట్లాడినప్పుడు, ప్రభువా, ఇదిగో ధూళినైన నేను నిన్ను నీతో మాట్లాడ తెగించి ఉన్నాను. ధూళైనా దుమ్మైనా మనము ఏదైనా ఎందుకు ఏ విధంగా తెగించగలము? తెగించి ప్రభువుతో మాట్లాడాడండి. నీతో నాతో ఎవరితోటో దుష్టునితో తెగించి మనం మాట్లాడేస్తాము. దేవునితో మాట్లాడాలంటే ఏముండాలి? నీతి మంతునిగా మనం ఉండాలి. మనం దుష్టునితో మాట్లాడచ్చు, ఎందుకంటే అవి సులువు. మరి నీతిమంతుడైనటువంటి నీతిమంతులకే తండ్రి అయినటువంటి ఆయనతో మాట్లాడాలంటే నీవేం చేసి ఉండాలి? నీతి కార్యాలు చేసి ఉండాలి. అవునా కదా? దేవునితో నీవు మాట్లాడాలి, నీవు దేవునికి మొరపెట్టాలి, నీవు దేవునికి ప్రార్థన చేయాలి అంటే నీవేం చేసి ఉండాలి? ప్రభువా, నీవు నన్ను ఎరగవా? నేను నీ పట్ల, నా యొక్క సహోదరుల పట్ల, సహోదరుడు అంటే సొంత అన్నదమ్ముల గురించే కాదండి, మనందరము సహోదరులమే. సహోదరుడు అంటే చాలామంది అనుకుంటారు మన సొంత అన్నదమ్ముల గురించి అనుకుంటాడు. ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరులు, మీరందరూ నా సహోదరులు అన్నాడా లేదా యేసయ్య? శిష్యులు వచ్చి తల్లిగారు వచ్చినప్పుడు, అయ్యా నీ తల్లిని సహోదరులు వచ్చారయ్యా. ఎవరితో? యేసయ్యతో మాట్లాడుతున్నారు. యేసయ్యతో మాట్లాడి అడుగుతున్నారు కదా, అయ్యా నీ తల్లి సహోదరులు వచ్చారు, రా మాట్లాడు. అయ్యా ఎవరు నా సహోదరులు అంటే ఇక్కడ ఉన్నటువంటి అందరూ నా సహోదరులే. ఎందుకు చెప్పాడు అంటే అక్కడ ఉన్నటువంటి వారు ఏమింటున్నారు? జ్ఞానయుక్తమైన ఆయన మాటలు వింటున్నాడు. ఆయన మాటల్లో ఏముంది? జ్ఞానం ఉంది. ఆ జ్ఞానము ఏం చేస్తుంది అంటే నీతిమంతునిగా మార్చుతుంది. కాబట్టి ఆయన అంటున్నాడు, ఎవరు సహోదరులు, ఎవరు నా తల్లి? వీరందరూ కనిపించేవారు నా సహోదరులు కాదా, నా తల్లి కాదా, నా సహోదరులు కాదా అని ప్రభు అడుగుచున్నాడు. గల కారణం ఏంటి అంటే నీతిమంతులందరము కూడా ఆయన సహోదరులు. అబ్రహాం అండి ఎందుకు అడుగుచున్నాడు? ధూళినైన నేను ప్రభువా నీతో మాట్లాడదగించి తిని. హిజ్కియా ఆయనతో మాట్లాడాడు. ఎలాగా? ఎక్కడున్నాడో అక్కడే గోడ తట్టుకు తిరిగి ఏం చేశాడు? ఆలయం కొరకు వెళ్ళాడు పరిగెట్టుకుని, యాజకుని దగ్గరికి వెళ్ళాడు పరిగెట్టుకుని. మొట్టమొదటిగా విశ్వాసులమైనటువంటి మనము, నీతిమంతులుగా ఉన్నటువంటి మనము దేవుణ్ణి ప్రార్థన చేయాలి. సెకండ్ ఆప్షన్, ఫస్ట్ ఆప్షన్ మనం ప్రార్థన చేయాలి. సెకండ్ ఆప్షన్ మన సహోదరులందరికీ తెలియచేయాలి, ప్రార్థన చేయండి అయ్యా, సహోదరులందరికీ ఆలయానికి తెలియచేయాలి. థర్డ్ ఆప్షన్ పరిగెట్టుకుని డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. వీరందరి ప్రార్థన డాక్టర్కి మంచి జ్ఞానాన్ని పెంచుతుంది, దేవుడు ఇస్తాడు, అవునా కదా? ఒక వ్యక్తికి కలిగినటువంటి అనారోగ్యాన్ని బట్టి మనం ఇంట్లో కూర్చుని మూల కూర్చుని ప్రార్థనలోనే ఉంటే బాగుపరచబడదు. ఆత్మకు సంబంధించినది మాత్రమే వాక్యము. నీ ఆత్మకు దీపం అన్నాడు. ఏంటట? నీ శరీరానికి దీపం అనలే సుమి. దేనికి దీపము? వాక్యము. దేనికి దీపము? ఆత్మకా శరీరానికా? నీ ఆత్మకు దీపం వంటిది, నీ త్రోవకు వెలుగు వంటిది, నీ శరీరానికి కాదు సుమా, శరీరానికి కాదు. ఎందుకంటే వాక్యం అండి, వాక్యాన్ని మనం గమనించాలి, మనం ఆలోచన చేయాలి. ఏంటి దేవుడు ఎందుకు ఈ మాటలు రాయించి పెట్టాడు, ఏం నేర్చుకోవాలి, ఇందులో ఉన్నటువంటి నీతిని మనం గమనించాలి, అంతే. వాక్యాన్ని చదివి మనం ఏం గమనించాలి? ఇందులో ఉన్నటువంటి నీతి. ఆ వాక్యం మనకి ఏం బోధిస్తుంది? అయ్యా, దుష్టుడు నిలవబడ్డు నీతిమంతుడు ఎదురుకుండా, వాడు గోతికడ నక్కలా ఎంత చూసినా ఎప్పుడు పడిపోతాడా నీతిమంతుడు, ఎప్పుడు పడిపోతాడా, ఎప్పుడు మనం వైపు త్రిప్పుకుందామా అని సాతానుగడు కూర్చొని ఉంటాడు దుష్టుడు, దుర్మార్గుడు, అన్యాయస్తుడు. అయితే ఎన్ని మార్లు పడినా నీ పక్షమునున్నవాడు ఏం చేస్తాడు? లేవనెత్తాడని ఈ వాక్య లేఖనాలు తెలియజేస్తున్నాయి. ఈ మాటల్ని ముగిస్తూ ఉన్నాను. దేవుడు తన వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
దేవుని యొక్క ప్రశస్తమైన నామములో మీ అందరికీ శుభాభి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.